సింహాసనం వేరా.
అంటే నువ్వు కొత్తగా కట్టిన కొలువు సింహాసనం మీద కొలువు తీరుతావు.
కొలువు తీరుతా. అవును కదా.
అంటే నువ్వు కూర్చుంటే సునక సింహాసనం
పో నా కొడక. సునక కాదురా, బంగారు కుర్చీ అంటారు.
ఆ? అంటే సునకం అంటే ఉంది?
ఏ కుక్క.
కనకం అంటే?
బంగారు.
ఓ, బంగారు.
అవును కదా.
అంటే నువ్వు కూర్చుంటే బంగారు కుర్చీ కడిగి పెట్టాల.
కడిగి పెట్టాలా?
అంతే కదా రెడ్డి?
అవును కదా.
ఇప్పుడు నువ్వు కొలువు తీరుతావు.
కొలువు తీరుతాను కాబట్టి.
అలాగే కొలువు తీరుతావు.
అలాగే. ఆహా, అవురా. కొలువుతున్నా రామయ్య నాడు. కొలువుతున్నా రామయ్య నాడు.
తలారి!
ఏయ్! ఎక్కడ నువ్వు ఎత్తుకుపోతున్నది?
ఏం చెప్పింది నువ్వు?
ఏమని?
నేను కూర్చుంటే బంగారు కుర్చీ కడిగి పెట్టరని చెప్పినావా?
కడిగి పెట్టమని కదా.
అక్కడ ఎత్త చూస్తే నల్లని దుమ్మంతా పడినది.
అవు.
అందుకని చెప్పి దాని మీద నీళ్లు పోసి కడిగేసి, వట్టి గుడ్డతో
ఆహా. పో నా కొడక. ఒట్టి గుడ్డ అంటారు.
వట్టి గుడ్డతో తుడుచుకొని వస్తాను రెడ్డి.
అట్లాంటివా?
ఆ.
నాదే పొరపాటు అంటావా?
నీదే పొరపాటు.
తలారి వాడా?
ఇదో ఈ తూరి ఈడేస్తా.
అవురా.
నువ్వు కూర్చోన్నా కూర్చో.
అవును.
పండుకోన్నా పండుకో.
అవును కదా.
నాకు సంబంధం లే. నేను అయ్యవారి కళ్ళ పండుకుంటాను.
బాద్రే కొడక.
ఆడే ఉండేది.
ఆహా, అవురా. కొలువుతున్నా రామయ్య నాడు. కొలువుతున్నా రామయ్య నాడు. తలారి!
ఏమి?
ఓయ్! ఎక్కడ సింహాసనం?
నాకేం తెలుసు?
ఏమి?
ఆడ నా ఇంట్లో పిల్లులు కుక్కలు కొట్లాడుకుంటా అవి బలంగా రంపు చేస్తుంటే తెంపుదామని పోయింది.
అవురా. అది ఇప్పుడు అది ఎవరు తీసేసినారు?
అమ్మ సచ్చికి నాకు తెలియదు.
ఏం చచ్చిరా? ఎవరు చచ్చిగా?
నాకేం తెలుసు యా?
పో నా కొడక. ఎవరు చచ్చిగా?
మట్టకు నోరు కడుక్కొని రాపో.
ఎవరు? ఎవరు? ఎవరు నోరు కడుక్కున్నది? ఎవర్రా? ఎవరురా? రా ఈ పక్క.
సరేపా?
ఏయ్! రారా, ఈ పక్కరా.
సరేపా? నీ ఇల్లు సరేనా?
రారి. ఏమంటివి?
యో!
ఏమి?
ఆడ కాదు.
ఏమి?
ఒక వైపే చూడు.
రెండో వైపు చూస్తే ఏమవుతుంది?
రెండో వైపు చూడొద్దు.
ఏమి?
మాడిపోతావు.
ఏది?
మసాలా దోశ ఎక్కింది.
అట్లాంటివా? రారి.
ఈడ నేను ఒకనే వచ్చా అనుకున్నావేమో.
ఏమి?
ఈడ నా తమ్ముడు వచ్చినాడు ఈడ.
ఎవరు నీ తమ్ముడు?
యో, నా తమ్ముడు వచ్చాడు.
ఏమిరా? ఏయ్!
నా తమ్ముడు హర్ష వచ్చాడు.
అవునా?
నన్ను కొట్టావనుకో, నీకు పెడతాడు.
అవు. ఏంది?
నమస్కారం, నమస్కారం.
అట్లాంటివా? రా, ఇక్కడ పిలుచుకురా నీ తమ్ముడిని.
భయపడే పనేలే.
పైకి
ముందుకు
పైకి తీసేసేయ్. ఏం భయపడతామా మేమేమన్నా? భయపడే పనే లేవనగానే అమ్మా.
ఏయ్!
తమాషా. ఓ తగ్గేదిలా పుచ్చకా నీ అక్క.
ఏమ్రా? ఏయ్! తగ్గేదిలా పుష్పానలా.
ఆ పుష్ప నేనేం నా తమ్ముడు హర్ష, నా తమ్ముడు హర్ష.
ఎవరు? నీ తమ్ముడు? అవునంటావా?
నాకేమన్నా ఉన్నావు అనుకో నీకు పెడతాడు నమస్కారము.
అవు. ఏంది కానీ
నేను ఎట్లా చెప్తా చెప్పు. బా ఏం రొమ్ము పుట్టింది
ఏ రొమ్ములతో పని నీకే?
కాదులయ్యా, నా తమ్ముడు గుండె ధైర్యం బాగుంది.
ఏ
అయ్యా రెడ్డి, నేను ఎట్లా చెప్తా చెప్పు. అయ్యా రెడ్డి, అయ్యా రెడ్డి,
అనరా.
అయ్యా రెడ్డి, నన్నేమన్నా అన్నావు అనుకో నీకు పెడతాను చెప్పు. భయపడుతున్నావా? నువ్వేమైతే భయపడుతున్నా? రెండేసిన నీకు భయపడుతున్నా.
ఏయ్! ఏమి రెండేసినది?
దారిలో కింద ఉంటుంది పైన ఉంటుంది.
రాయలు రెండేసినానంటివా? నా కొడక.
బంగ్లా పెడతానా? ఇంకా బాగా నువ్వు హలో రప్ప.
ఏయ్!
అయ్యా
అట్లా అతి పనులు ఏమన్నారు? ఏమి లేదా?
కాదులయ్యా, నా తమ్ముడు వాడు నా మొగం చూసి పోతే మరి మీ రెడ్డికి నిన్ను పెడతాన్నా, మీ రెడ్డికి నిన్ను పెడతాన్నా అంటా ఉండే.
ఏమి? అవును, నీ తమ్ముడు ఏమి పెట్టేది?
నమస్కారం.
నమస్కారం పెడతారంటున్నారా? తలారి, అలాగే ఇక్కడ కొత్తగా కట్టి కొలుసాలు కొలువు తిన్నాం కదా, అలాగే రెడ్డికి రెడ్డి చేసే రెడ్డి అనిపించుకొని ఒక చిన్న మరవని చెప్తున్నా, ఆలకిస్తున్నాయినా.
అయ్యా అవునండి, అవునప్పా, అలాగే తెలుపు రెడ్డి.
మీరు సన్న వాళ్ళు కాబట్టి, మేము గొప్ప వాళ్ళం కాబట్టి ఒక పూలహారం తెచ్చేయరా.
అవునయ్యా, అవులే. పోలారము పోలారం వేసేది ఎవరికి అనుకుంటివి?
అవును కదా? ఎవరికి?
కొత్తగా పెళ్ళైనప్పుడు ఉతూరేస్తారు.
అవును.
అట్లా కాదనుకో ఎలక్షన్లో గెలిచినప్పుడు ఉతూరేస్తారు.
అవు. శబాష్.
అట్లా కాదనుకో అంజినప్ప కదా పేరు, అంజినప్ప స్వర్గస్థుడు చూడు, అట్లా చచ్చిపోయినప్పుడు ఉతూరేస్తారు.
అట్లా కాదనుకో. అవు.
నువ్వేమన్నా చచ్చిపోయినావా?
నా కొడుక, ఇప్పుడు పోలారం ఎవరికైనా వేస్తారు నాయన,
ఓ పూలారం అనేది ఎవరికైనా వేస్తారు.
ఎవరికైనా వేస్తారు ఈ కాలంలో.
ఇప్పుడు నీకు పూలారం వేయాలి అంతే కదా.
అవును కదా? రెడ్డికి రెడ్డి చేశారు రెడ్డి అనిపించుకొని మీ సన్న వాళ్ళ మర్యాద చేసేంత వరకు మేము ఎక్కడికో పోము.
అలాగే రెడ్డి, మీ సొమ్ము మీ కాళ్ళ దగ్గర పనిచేసేటోని గుమస్తాను, మీరేం పని చెబుతా పని చేసేటోని, మీ ఇంట్లో సొమ్ము ఎత్తుకొచ్చి నీకేయాల అంతే కదా.
అవు. శబాష్. ఆహా. అవు. అవును కదా? అలాగే
ఆహా దండాలయ్యా దండాలు మా రెడ్డి గారికి దండాలు,
మా రెడ్డి వారికి దండాలు,
దండాలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు,
ఓ దండాలయ్యా దండాలు, మా రెడ్డి దండాలు, రెడ్డి వారికి మన పప్ప వారికి ఓ దండాలయ్యా దండాలు, మా రెడ్డి వారికి.
మా రెడ్డి గారికి దండాలు, చిన్నాగిరెడ్డికి జయసాయిరెడ్డికి రెడ్డికి
అవునా? కొడుకా. కాదురా, పోలారం తెచ్చారంటే సాంబ్రాణి కట్టిన తెచ్చి కాలుస్తావా?
నేను చెప్పిన అప్పకు, నారాయణ అప్పకు ఫోన్ చేసి ముందుగా చెప్పిన, ఆయన పేరు గంగాధర్ అన్నకు ఫోన్ చేసి, ఓన్నా ఈ పొద్దు కొంచెం చలికాలంగా ఉంది, మంచి పొగొచ్చే కడ్డీలు తే అన్నా చెప్పిన.
ఎవరికి? అవు. చేసి. అవు.
ఆ యప్ప మంచి కడ్డీలు తెచ్చినాడు, తెచ్చి బయట పెట్టినాడు.
తెచ్చినాడు. అవు.
కాబట్టి ఈ వాతావరణం బాగలేదు కదా, అందుకని చెప్పి కొంచెం పొగ సరిగ్గా రాకుండా ఉంటే దగ్గరికి పెట్టి తిప్పుతాను రెడ్డి.
బాగలేదు. నా కొడుకు, సన్న నా కొడుక, కాలిస్తే పొగొస్తాయేమిరా?
నేను అమ్మ సచ్చి కాల్చలేదు పెడను, దగ్గరికి పెట్టిన అంతే నీకు.
ఇప్పుడు కాలుస్తాను కదరా, చిటికలు పెట్టినట్లు పెడతాను, మళ్ళీ కాలుతలేదు అంటున్నావే.
యాడ? ఏమైపోతున్నా కొడుకు?
ఏ ఎవరు వాడు?
ఇరిగిపోయిన చెయ్యి ముందుకు. నా కొడుకులప్పా.
నీ కొడుక? కానీ పోలారు మీరా?
పులారు మేస్తా.
ఏరా
ఏ మా రెడ్డికి పులారు మేస్తాను. అందరూ తప్పట్లు కొట్టండి అమ్మా, గట్టిగా గట్టిగా తప్పట్లు కొట్టండి, గట్టిగా తప్పట్లు కొట్టండి.
పాత్ర కొడుక తలారి, ఎక్కడ నువ్వు పోలారం వేయండిది?
అప్పా ఎక్కడా?
ఎక్కడ నువ్వు పోలారం వేయండిది?
ఈ ఊర్లోనే.
ఈ ఊర్లో. ఎవరి మీద నువ్వు పోలారం వేయండిది?
నీకే కాదు, నువ్వు పులారు మెట్లేసినావు అంటున్నావా?
నాకే వేసినావు కదా. ఏమిరా? అవును కదా.
ఈ ఊర్లో అలా గుండం దగ్గర ఆడు చూడు, రామస్వామి గుడి.
అవు అవు
రామస్వామి గుడి దగ్గర గుండం ఉంది.
అవు.
ఈ చిమ్మకాయపల్లి ఎప్పుడన్నా పీర్ల పండుగ జరిగినాయి, పెద్ద పీరికి ఇట్లే పూలారం వేసేది.
జరగని. తలారి, వాళ్ళు సాములు కాబట్టి ఎట్లా వేస్తారు?
అప్పా ఓహో
మేము రెడ్డి వారం కాబట్టి, గొప్ప వాళ్ళం కాబట్టి మాకు తీసి మెడకేస్తారా?
ఓహో, అంటే మీకు అట్లా వేయకూడదు, తీసి మెడకేయాల.
అట్లా వేయకూడదు, తీసి మెడకేలా.
నువ్వేమనుకోవు కదా, నీకేం కోపం లేదు కదా,
నాకేమని తక్కువ? నా సొమ్ము నాకేసేకేం కోపరా?
అంటే తీసి మెడకే బేల్లా.
తీసి మెడకేలా.
ఏమనుకోవు?
ఏమనుకోను, ఏమనుకోనరా?
మూడికి ముమ్మాటికి ఏమనుకోవు? వీటికి రా.
లారీ ఎక్కడ నువ్వు వేసింది?
ఏమే నువ్వే చెప్పింది తీసి మెడకైరా, తీసి మెడకైరా అని.
ఏమని? రారి వాడా, తీసి మెడకేయమంటే ఎనికి కాదు వేసేది, పోలారం ఎత్తే ఎనికేమన్నా.
ఇది ఎత్తి ఎనికేలా.
అవును కదా.
ఈ పాపిష్టి తెలుగు నాకు రాదు, ఈయన ఇడుసడు. ఏం చేయలేము, నాకు అర్థం రా.
రారి వాడా, పోలారం ఎక్కడైనావు?
ఏమి ఎత్తి ఎనికేసిన
మెడకేమంటే మెడకేస్తావు, ఎత్తేమంటే ఎనిక్కేస్తావు.
ఇంకెట్లపా?
అక్కడ చూడు గణేశప్పకి ఎట్లా అయినారు.
ఓ ఆసామికి వేసినట్లా?
అవును కదా.
ఆ మాట అప్పుడు చెప్పింటే సంతకనే వేసింది కదా.
ఏమని?
ఇవాళకి ఇంటికి వెళ్ళిపోయింది మనము పొలాలు వేసుకొని.
ఎలా లారీ అలాగే పోలారం మీద.
వంగు, ఇంకొంచెం వంగు బా, వంగు. సరిపోయిందా?
రారి.
భలే ఉంది పొలారము.
ఏమి తక్కువ?
పోతా పోతా తిమ్మగాని పల్లి ఊరు దాటుకుంటాను, గంగమ్మ గుడి చూడు.
అవును.
ఆ గంగమ్మ గుడితో నరుకొని వెళ్ళిపోతే భలే ఉంటుంది.
ఎవరిరా?
ఎవరిని పొలారం ఎవరికి వేసింటే వాళ్ళు.
నేను దున్నపోతున్నా అనుకుంటున్నా నరికేకే.
ఏ దానికేం తక్కువ తక్కువ లేడా? కాదు పా, మొన్న ఎద్దుని గంగమ్మ దానికి వచ్చింది.
ఏమి?
ఎత్తుండాలి తూకము.
మళ్ళీ అడిగి ఏమి ఇప్పుడు?
కాదు, ఎంత ఉంది అంటే అప్పా
రారి. మీ అట్లా సన్న వాళ్ళు కొట్టేకి ఇంత మటన్ పడింది అది.
అవును అవునులే, మా ఇంట్లో తినేదానికి మా ఇంట్లో సన్నవాళ్ళం కాబట్టి అట్లా తింటాము.
అవును కదా? అవునురా. అవును.
మీరేమి తిన్నారు?
మేము మాకు లేకుండా అవే తిన్నాము రేపొద్దు.
నువ్వు కోడిగుడ్డు తిన్నావంటే నాకు తెలుసు కానీ
ఏయ్ కోడిగుడ్డు పోయి రెండు తిన్నామంత.
అదే రెండేనా? ఇంకో చిన్నప్పుడు కూడా తింటావంటే నువ్వే.